పవన్ కళ్యాణ్ గారికి సమాధానం చెప్పే ముందు చిన్న మనవి నా సైడ్ నుంచి ఏంటంటే ఈ జిల్లాల విభజన సమయంలో పశ్చిమ గోదావరి జిల్లా ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే మా వెట్ల్యాండ్ అంతా పశ్చిమ గోదావరి కొంత డ్రై ల్యాండ్ ఏలూరు జిల్లాగా మారింది అక్కడ ఏలూరు జిల్లాకి ఎన్ఆర్జీఎస్ పనుల నిమిత్తం నియోజకవర్గానికి పదహారు పదిహేడు కోట్లు మా నియోజక పశ్చిమ గోదావరి జిల్లాకి కేవలం నాలుగున్నర ఐదు కోట్లు మాత్రమే రావటం జరిగింది అలాగే కొన్ని చోట్ల ఆ విడిపోయిన జిల్లాల్లో కొందరికి అతిన్యాయం కొందరికి అన్యాయం జరిగింది సో అంటే గతంలో అయితే ఇబ్బంది లేదు ఇంకా జిల్లా పరిషత్ ఒక్క నిమిషం ఆగండి అది అన్యాయమే కాదు నేను చెప్పేది అంటే చెప్పలేమండి మీరు ఇంటర్ఫేర్ అవడం కాదు మంత్రి గారికి చెప్తున్నా సో ఇక్కడ జిల్లా పరిషత్ ఒకటే ఉంది ఇంకా జిల్లా పరిషత్ ఒకటే ఉంది కాబట్టి అది ప్రెసిడెంట్ అసెంట్ ఇంకా రాలేదు కనుక ఆ అసెంట్ వచ్చే వరకు ఏదైనా కనీస న్యాయం మీకంటే అక్కడ ప్రజలే ఇక్కడ ప్రజలే కనీస న్యాయం మరి అతివృష్టి అనారుష్టి కాకుండా అంటే జిల్లా ఒకటిగానే ఉంది కాబట్టి ఇప్పుడు డ్రై జిల్లా వాళ్ళు ఇప్పుడు ఇదిగో ఇలా మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు అది ఒక అభ్యర్థన మీ పరిధిలో ఏవైనా ఉంటే జిల్లా పరిషత్ ఒకటిగానే ఉంది కాబట్టి ప్రెసిడెంట్ అసెంబ్లీ ఇంకా అఫీషియల్గా గా రాలేదు కనుక్క ఏదైనా వెట్లాండ్స్ డెల్టా ఏరియా కరికరించే అవకాశం ఉందేమో పరిశీలించమని అభ్యర్థన అలాగే మీరు అడిగిన దానికి అధ్యక్ష జిల్లాని ఒక యూనిట్ గా చేయమన్నారు అధ్యక్ష అది అది అసలు బేసిక్ గా మీరు అడిగిన దానికి ఎంతమంది అంటే అక్కడ ఉన్న ఎంతమంది లేబర్ ఉన్నారనే దానిమీద ఉంటదేశారు అంటే ఎక్కడ ఎక్కువ పని అవసరం ఎక్కడ లేబర్కి ఎక్కువ పని దాని మీద బేస్ అయింది తప్ప వేరేలా కాదు అధికారు సో మాకు ఉన్నదానికి ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన పేపర్ డ్స్ పర్ ద లేబర్ ఇన్ దిక్ డిస్టిక్ యూనిట్ లో ఒక సిక్స్టీ ఫార్టీ రేషియా ఉంటుంది న్యూ డిస్ట్రిక్ట్ లో సో దాన్ని మేము ఒకసారి చూసి మీకు తెలియజేస్తాం డెల్లీ ఆల్సో విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ వర్ ఆఫ్ దెంబర్స్